అందరికీ నమస్తే. ఈరోజు రక్షాబంధన్ కదా. మన ఛానల్ నుండి మన అక్కలకి, చెల్లెలకి, ప్రతి ఒక్కరికి విషెస్ చెప్పేద్దామా? మరెందుకు ఆలస్యం, let's go start. Meenamma, Sangeethamma, Mounikamma, Manasamma, Sindhu అమ్మ, వీళ్ళందరూ ప్రతి ఇయరు నాకు రక్షాబంధన్ రోజు రాఖీ కట్టారు. సో నేను ఎప్పుడైతే అబ్రాడ్లో జాబ్ చేస్తున్నానో ఈ రాఖీ పండుగ మిస్ అవుతున్నాను ప్రతి ఇయర్. అలాగే ఈ ఇయర్ కూడా మిస్ అయ్యా. సో నేను ఎంత దూరంలో ఉన్నామ్మా, నా ఆశీస్సులు ప్రతిరోజు మీ అంటే ఉంటాయి. అలాగే మీరు ఏదైతే అనుకోని గోల్స్ ఉన్నాయో ఆ గోల్స్ అన్ని రీచ్ అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ మీ ఫ్యామిలీ మెంబర్స్తోని అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ అక్కలు కానీ చెల్లెలు కానీ అందరికీ పేరు పేరున రక్షాబంధన్ శుభాకాంక్షలు అమ్మా. మీరు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నా. అలాగే లాస్ట్ టైం నేను ఏప్రిల్లో వచ్చినప్పుడు మా చెల్లి మా చెల్లి మీనమ్మ గుర్తు పెట్టుకొని మరీ రాఖీ ఇచ్చింది నాకు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే రక్షాబంధన్ రోజు అక్కడ లేకపోయినా ఈ రాఖీ వల్ల ఇక్కడ నైజీరియాలో నేను సెలబ్రేషన్ చేసుకుంటున్నాను ఈ ఒక్క రాఖీ. అలాగే మిగతా చెల్లెలు ఎవరు ఇవ్వలేదని నేను బాధపడట్లేదు. అలాగే మీరు బాధపడకండమ్మా. ఆ లోటు మీ అక్క తీర్చేసింది మీనమ్మ, ప్రాబ్లం లేదు. ఈ ఒక్క రాఖీ అన్ని రాఖీలతో సమానము. మీ అందరూ ఇక్కడ వచ్చి నా సరౌండింగ్ లో ఒక్కొక్కరు కట్టారనే ఫీల్ తో నేను కట్టుకుంటానమ్మా. ఆ ఫీల్ ని ఫుల్ఫిల్ చేసింది మీనమ్మ. Thank you, thank you very much అమ్మా. సో ఈ రాఖీ వాళ్ళు కట్టుకొని నేను ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటాను హ్యాపీగా. ప్రతి ఒక్కరికి మళ్ళీ పేరు పేరున రక్షాబంధన్ శుభాకాంక్షలు అమ్మా. మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి. అలాగే అన్నీల్ని తమ్ముల్ని హ్యాపీగా చూసుకోవాలి. అలాగే మన చెల్లెల్ని అక్కల్ని మనం హ్యాపీగా చూసుకుందాం. ఎందుకంటే పేరెంట్స్ తర్వాత వాళ్ళు జీవిస్తున్నంతకాలం మనం వెనక ఉన్నాము అనే ధైర్యం మీద వాళ్ళు కూడా జీవిస్తారు. సో ఆ ధైర్యాన్ని, ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడూ నిలబెట్టుకుందాం. చాలా హ్యాపీగా ఉంది. మీ అందరూ నాకు రాఖీ కట్టారనే ఫీల్తోనే కట్టుకున్నా. చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you very much ప్రతి ఒక్కరికి.
మీ అందరికీ రక్షాబంధన్ సందర్భంగా ఒక విషయాన్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మా పాప పవన్ కళ్యాణ్ లాగా ట్రెండ్ ఫాలో అవ్వదు, ట్రెండ్ సెట్ చేస్తుంది. సో అలాగే ఈ రక్షాబంధన్ కూడా ప్రతి ఇయర్ వాళ్ళ అన్నయ్యకి గిఫ్ట్ కొంటదన్నమాట. అలాగే వాళ్ళ అన్నయ్య కూడా మా వాళ్ళ చెల్లికి పాపకి గిఫ్ట్ కొంటారన్నమాట. వీళ్ళిద్దరూ ప్రతి రక్షాబంధన్కి గిఫ్ట్స్ ఇచ్చుకుంటారన్నమాట. సో ఆ విధంగా రక్షాబంధన్ మాదొక్కటే కా- మా ఒక్కరిదే కాదు, మీ అంటే అందరిది సెలబ్రేషన్ అనుకో, గిఫ్ట్స్ పరంగా కూడా ఇద్దరం ఎంజాయ్ చేద్దామని చెప్పి ఆ విధంగా ప్రతి ఇయర్ ఇప్పటికి third year, fourth year, four years కూడా ఏదో గిఫ్ట్ కొనేసి వాళ్ళ అన్నయ్యకి ఇచ్చింది. ఈ ఐడియా మా ఆవిడ శోభాది. సో బాగుంది ఐడియా. సో ఈ ఐడియా నచ్చినట్టయితే మీరు కూడా ఫాలో అవ్వండి, మనకు కూడా గిఫ్ట్లు వస్తాయి కదా. So just joke. So అదొకటి, అది నాకు ఆ కాన్సెప్ట్ బాగుంది అనిపించింది. సో అందుకు మీకు చెప్పాలనుకుంటున్నాను, చెప్పాను. అలాగే ఈ కాన్సెప్ట్ నచ్చినట్టయితే నెక్స్ట్ ఇయర్ కూడా మీరు ట్రై చేయండి. ఈ ఇయర్ ఎలాగే అయిపోయింది కదా. సో మరింత ఆలస్యం, అందరికీ మళ్ళీ వన్స్ అగైన్ రక్షాబంధన్ శుభాకాంక్షలు అమ్మ. మీ అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సైన్ ఆఫ్ KITTU MAMA. జై హింద్.
గాయం.